జడ్చర్లకి నిధులు ఇంకా తీసుకురావాలి. మున్సిపాలిటీ కింద డెవలప్మెంట్ కాలేదు. మొత్తం మున్సిపాలిటీకి డెవలప్మెంట్ ఖచ్చితంగా ఈ 4 ఏళ్ల లోపల డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. నీళ్లు కూడా మిషన్ భగీరథ నీళ్లు చాలా ప్రాబ్లం ఉన్నాయి. మోటార్లు పాతే ఉన్నాయి, నీళ్లు సరిగ్గా వస్తలేవు. 10 రోజుల వరకు కూడా మున్సిపాలిటీలో నీళ్లు వస్తాయి. చైర్మన్ గారితో కూడా మాట్లాడతాను, కమిషనర్ గారితో కూడా మాట్లాడినాను. ఆ పైప్ లైన్, దాని తర్వాత కొత్త మనం ఏదైతే 45 కోట్లతో మనం తీసుకొచ్చినామో మొన్న, ఆ ట్యాంకులన్నీ కంప్లీట్ అయితే నీళ్ళ ప్రాబ్లం కూడా ఉండదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఆ రోడ్డు కూడా, సిగ్నల్ గడ్డ రోడ్డు కూడా వాళ్ళ వెనకాల పడి అది కూడా కంప్లీట్ చేయిస్తాను. ఇంకోటి కొత్తగా ఏదో మాట్లాడుతున్నారు, అండర్ బ్రిడ్జ్ ఓపెన్ చేయకుంటే పోతుందని చెప్పి. మళ్ళా శంషాబాద్ కాల ఫ్లైఓవర్ ఉన్నారు, ఎవరు ఓపెన్ చేయలే. ఆ ఫ్లైఓవర్ ఎక్కి అందరూ పోతున్నారు. పెద్దది ఏమన్నా ఇష్యూ అని నాకు అర్థమవుతుంది. ఏదో చిన్న పట్టుకొని నా మీద వేయాలని చూస్తారు. రోడ్డు వాడుకోండి, అది మీకోసమే. మళ్ళీ అది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నది. మళ్ళీ రైల్వేలు ఏం చేస్తుందో నాకు అర్థమవుతలేదు. డీకే అరుణమ్మ రావాలి, నేను రావాలి, అప్పుడు ఓపెన్ అవుతుంది. అరుణమ్మ అక్కడ లోక్సభలో ఉన్నది అక్కడ, కాబట్టి ఆమె రాలేకపోయిందేమో. ఆమె రాగానే ఇద్దరం కలిసి ఆ అండర్ గ్రౌండ్ ఆ బ్రిడ్జ్ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. ఊరికే చిన్న చిన్న దానికి గ్రూప్లో పెట్టి కాదు, ఏమన్నా 10 మందికి అవసరం ఉండేది మాట్లాడండి. 10 మంది పిల్లలకి మనం ఎట్లా చదివించుకోవాలనేది మాట్లాడండి, ఎట్లా అభివృద్ధి చేయాలనేది మాట్లాడండి. కానీ కావాలని బట్టను దాల్చి ఏదో ఒకరి మీద వేసినట్టు మాత్రం మాట్లాడితే ఊరుకునే ఎమ్మెల్యేని కాదు నేను. నేను ఏదో కమిషన్ల కోసము, భూదందాల కోసము, కబ్జాల కోసం ఎమ్మెల్యే కాలేదు. జడ్చర్లని అభివృద్ధి చేయాలని చెప్పి నేను ఎమ్మెల్యేని అయినాను. అది కూడా మీ ఆశీర్వాదంతో. అమ్మా, మీ ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా కానీ, వాళ్ళ ఒక పాప వాళ్ళ తల్లిదండ్రులు లేకుంటే వాళ్ళ మామ వాళ్ళు ఆమెను బెదిరించి ఆమె భూమి రాపించుకుంటే అది కూడా ఆ పాపకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించినారు. నవాపేటలో వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకి మతిమరుపు ఉన్నదని చెప్పి ఆయనతోని పోయి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నీకు రైతు బంధు వస్తలేదని చెప్పి సంతకం పెట్టించి ఆయన భూమి చేపించుకుంటే కూడా మళ్ళీ ఆయనకి తిరిగి భూమి ఇప్పించినాను. అదే పాత వాళ్ళు ఏంటే నీకు సగము నాకు సగం అని మాట్లాడేది. అట్లాంటి ఈరోజు జడ్చర్లలా గూండా రాజ్యం లేకుండా, ఇలాంటి ఏవి అక్రమాలు బెదిరింపులు లేకుండా ఈ సంవత్సరంలో మనము ఈరోజు ఇంత ముందుకు వచ్చినాం. ఈ సంవత్సరంలో వాళ్ళని ఎవ్వరిని అంత చేయనీయకుండా ఆపగలిగినామంటే కేవలం మీ ఆశీర్వాదంతోనే ఇవన్నీ నేను చేస్తున్నానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. మీరు బ్యాగ్ల గురించి మాకు ఒక నమూనా ఒక బ్యాగ్ స్టిచ్ చేసి ఇవ్వండి అమ్మా. ఖచ్చితంగా ఎవరికో పైసలు, మీరు ఏ పార్టీలో కానీ నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది అభివృద్ధి చెందాలి. ఒక మహిళగా మీరు చైర్మన్ అయినారు, మహిళలు ముందుకు రావాలి. రేపు రిజర్వేషన్ వస్తుంది, మహిళలు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, రిజర్వేషన్ వస్తుంది. కాబట్టి మీరందరూ బాగుంటే రేపు రాబోయే తరం కూడా బాగుంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను.